లక్ష్మణుడి భార్య అయిన ఊర్మిళాదేవి 14 సంవత్సరాలని నిద్రపోయిందని మీకు తెలుసా? సీతారాముడితో పాటు లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అది చూసి ఊర్మిళాదేవి తను కూడా అందులో భాగమవుతానని అడుగుతుంది. దానికి లక్ష్మణుడు తిరస్కరిస్తాడు. తన తల్లిదండ్రులను చూసుకోవడానికి అయోధ్యలోనే ఉండమని ఊర్మిళను కోరాడు. అరణ్యంలో ఒక రోజు రాత్రి సీతారాములకి రక్షణగా ఉన్న లక్ష్మణునికి నిద్ర వస్తుంది. దాంతో నిద్రదేవతను వేడుకుంటాడు. కొనుకు వెయ్యకుండా కంటికి రెప్పరా సీతారాముల్ని కాపాడదాం అనుకుంటున్నాను, కాబట్టి నన్ను 14 ఏళ్ళు విడిచిపెట్టమంటాడు. అది విన్న నిద్రదేవత ఒక షరతు పెడుతుంది. నీ నిద్రను ఇంకెవరైనా పంచుకుంటే అప్పుడు నేను నీ వద్దకు రాను అని చెప్తుంది. లక్ష్మణుడు తన నిద్రని నా భార్య అయిన ఊర్మిళాదేవికి ఇవ్వమని కోరుకుంటాడు. నిద్రదేవత ఈ విషయాన్ని ఊర్మిళాదేవికి చెప్పినప్పుడు తన భర్త భారం మోసే అవకాశం తనకి దక్కినందుకు సంతోషంగా 14 ఏళ్ళు నిద్రపోవడానికి ఒప్పుకుంటుంది. సీతారాముల అనుబంధం గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. కానీ ఆ అనుబంధం కోసం తన బంధాన్నే దూరం చేసుకున్న ఊర్మిళాదేవి మరియు లక్ష్మణుడి త్యాగం ఎవ్వరికీ తెలియదు. ఇది కదా అసలైన ప్రేమ అంటే. మీలో ఎంతమందికి ఊర్మిళాదేవి గురించి తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.